Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాలో కూడా ఒకేసారి Dwakra runamafi డబ్బులతో పాటు వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ విధంగా జమ చేయబోతుందని చెప్తాను. డ్వాక్రా మహిళలందరి అకౌంట్లో కూడా లక్ష రూపాయల వరకు అయితే లబ్ధి చేకూరనున్నారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకి యొక్క ఆగస్టు నెల నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరెవరికి యొక్క డబ్బులు వస్తున్నాయి అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి మూడు పథకాలు అయితే బాగా అయితే ఉపయోగపడుతున్నాయండి. ఒక మూడు పథకాలను కూడా ఈ యొక్క ఆగస్టులో అయితే తీసుకురాబోతుంది. ఏంటి ఆ మూడు పథకాలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను తెలియజేస్తున్నాను. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక గ్రూపుకు సంబంధించి పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ అయితే బ్యాంకుల నుంచి అయితే ఇప్పిస్తున్నారండి. అయితే ఈ యొక్క లోన్ తీసుకుండి వీరైతే అసలు తీసుకుండి అసలు పే చేస్తే చాలండి. ఇందులో ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా డ్వాక్రా మహిళ అయితే కట్ట అవసరం లేదండి. ఏ విధంగా అంటే బ్యాంకుల నుంచి వీరైతే లోన్లు తీసుకున్న తర్వాత తర్వాత మనకి ఏంటంటే పది లక్షలకు గాను ఇంత ఇంట్రెస్ట్ అనేది బ్యాంకుల వారు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తర్వాత విడతల వారీగా మళ్ళీ డ్వాక్రా మహిళల అకౌంట్లోనే ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు కూడా జమ చేస్తున్నట్లయితే ఇక్కడైతే తెలపడం అయితే జరిగిందండి. ఇక మీద ఏంటంటే డైరెక్ట్ మీ అకౌంట్లోనే యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు కూడా పడతాయి. ఆ యొక్క డబ్బుల్ని మీరైతే సకాలంలో మళ్ళీ బ్యాంకులకి అయితే అటుకెళ్ళి కట్టేవలసి అయితే ఉంటుంది. ఈ యొక్క బాధ్యత ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఆర్పీ కా ఆర్పీ కావచ్చు, యానిమేటర్ కావచ్చు, లేదంటే కనుక గ్రూప్కి సంబంధించి హెడ్ ఎవరైతే ఉంటారో వారన్నా కూడా తీసుకుని అయితే కట్టాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే డిజైన్ చేసిందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇక సున్నా వడ్డీ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారు కదండి. ఇక రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఎవరైతే పది లక్షల లోపు లోన్స్ తీసుకుని ఉంటారో వారికి కూడా శుభవార్త అయితే ఉందండి. వారు లోన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా సున్నా వడ్డీ పథకంలోకి అయితే కన్వర్ట్ అయితే కానున్నాయండి. ఈ యొక్క కన్వర్ట్ అయినప్పుడు వారికైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఈ పథకాలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వీరి దగ్గర నుంచి అయితే డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే ఏ విధంగా అంటే మనకి ఆర్పీ యానిమేటర్లు ఇప్పుడే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటున్నారండి. కంపల్సరీ మీరు ఇవ్వలేనట్లయితే కనుక వెంటనే అట్టుకెళ్ళి ఇవ్వండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక వీరి దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, ఇక దీంతో పాటే మనకి ఏ అయితే వీరి దగ్గర డ్వాక్రాకు సంబంధించిన బుక్స్ ఉంటాయో ఆ యొక్క జిరాక్స్లు కావచ్చు, ఇవన్నీ కూడా వీరి దగ్గర నుంచి అయితే తీసుకుంటున్నారండి. ఇవన్నీ కూడా మీరైతే ఇవ్వండి. సో దీంతో పాటే మనకి బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుంటున్నారు. సో కొంతమందికి అయితే ఇండివిజువల్గా బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయండి. కొంతమందికి అయితే ఏంటంటే రెండే అకౌంట్లు అయితే మెయింటైన్ చేస్తారు. అటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే వారికైతే మళ్ళీ ఒక పది బ్యాంక్ అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తూ ఉంటారండి. ఆ బ్యాంక్ నుంచి అయితే ఆ అకౌంట్ ఏ అకౌంట్ అయితే మీరు ఓపెన్ చేస్తారో ఆ అకౌంట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ దీంట్లోనే మీకైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీ అయితే పడుతుంది. ఇక లోన్లు తీసుకున్న వారందరూ కూడా శుభవార్త అయితే కానుంది రానుందండి. ఇక గతంలో చూసుకుంటే కనుక రుణమాఫీ డబ్బులు అయితే చాలామంది డ్వాక్రా మహిళలకి అయితే రాలేదండి. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. సో ఎలక్షన్ టైంలో ఏంటంటే కొంతమందికి అయితే ఒక రుణమాఫీ డబ్బులు అయితే లబ్ధి పొందారండి కొంతమంది డ్వాక్రా మహిళలు, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదండి. ప్రభుత్వం అయితే హోల్డ్ చేసింది ఈసీ ఆంక్షల వల్ల. అయితే ఆ యొక్క డబ్బులు అయితే మళ్ళీ అయితే రిలీజ్ అయితే కానున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసే విషయంలో డ్వాక్రా మహిళల విషయంలో ముఖ్యంగా సంతోషకరమైన న్యూస్ చెప్పనుందండి. అంత మనకి ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రీసెంట్గా చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం కూడా పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే జరుగుతున్నాయండి. కాబట్టి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక ఇంట్రెస్ట్ డబ్బులు అయితే ఏ అయితే మనకి రుణమాఫీ డబ్బులు ఉన్నాయో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు కూడా మళ్ళీ వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఎంతమందికి అయితే ఒక రుణమాఫీ డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అయితే రానున్నాయండి. సో త్వరలోనే అతి త్వరలోనే ఈ యొక్క ఆపిన డబ్బులు అయితే ఉన్నాయో రుణమాఫీ డబ్బులు వారి ఖాతాలకి అయితే మళ్ళీ పడబోతుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలతో పాటు మనకి సున్నా వడ్డీ పథకం, ఈ యొక్క రుణమాఫీ డబ్బులు, దీంతో పాటే ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వందలు అయితే నెలకైతే జంప్ చేస్తారండి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే వీరి ఖాతాలు అయితే పడతాయండి. సో ఈ విధంగా ఏంటంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, దీంతోపాటు ఓసీలు, అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే లాంఛనంగా మనకి ఆగస్టు నెలలో అయితే స్టార్ట్ చేయబోతుందండి. సో అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.